హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనిషికి నిద్ర ఎంత అవసరమో, అది లేకపోతే ఇలాంటి సమస్యలు ఫేస్ చేయవలసి వస్తుందో దాని గురించి మనం మాట్లాడుకుందాం. అది నిద్ర అనేది మనిషికి ఆరోగ్యంలో కీలక పాత్ర వహిస్తుంది. వయసుని బట్టి నిద్ర ఎన్ని గంటలు అవసరమో అనేది చెప్పొచ్చు మనం. జీవితంలో కీలకమైన వయసు ముప్పై టు నలభై సంవత్సరాలు. వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారు రోజుకి కనీసం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిద్రపోవడం అవసరం. అంటే నిద్ర రెస్ట్ టైము ఇంచుమించు సెవెన్ టు నైన్ అవర్స్ ఉంటే మంచిది అని చెప్తున్నారు. అలా లేకుంటే అనేకమైన అనారోగ్యాల పాలు అవడానికి అవకాశం ఉంది. అవేంటో చూద్దాం. దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది సరైన నిద్ర లేకపోతే. రోగ నిరోధక శక్తి దెబ్బతింటుంది అని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల అనేక దీర్ఘకాలిక వ్యాధులు, ఇన్ఫెక్షన్లు అలాంటివి వచ్చే అవకాశం ఉంది. కనీసం రోజుకి ఎనిమిది గంటలైనా సరే నిద్రించడం మంచిది. అంతకంటే తక్కువ నిద్రపోయే వారిలో జలుబు త్వరగా వస్తుంది అని ఓ అధ్యయనంలో తెలిసింది. అలాగే ఊబకాయం. ప్రస్తుతం ఆధునిక జీవనాల్లో జీవనశైలిలో శారీరక శ్రమ లేకుండా పోయింది. కూర్చుని పనిచేసేవారు ఎక్కువైపోయారు. దీనివల్ల శరీరానికి ఎక్సర్సైజ్ లేక ఒత్తిడి పెరిగి ఊబకాయ సమస్యలు పెరుగుతున్నాయి. అలాగే గుండెకి సంబంధించిన సమస్యలు. హృదయ సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారిలో ముప్పై నుంచి నలభై ఏళ్ల వయసు వారు ఎక్కువ. వారిలో పని ఒత్తిడి బాగా పెరగడం, సరైన నిద్ర లేకపోవడం దీనికి ప్రధాన కారణాలు. రోజుకి సరిపడా నిద్ర నిద్రిస్తున్న వారిలో గుండె జబ్బుల సమస్య తక్కువ అని అధ్యయనాలు చెప్తున్నారు. అలాగే రక్తపోటు. సరైన నిద్ర లేకపోవడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. బీపీలు అవి, షుగర్లు అవి. డయాబెటీస్. డయాబెటీస్ కూడా కారణం నిద్ర సరిగ్గా లేకపోవటమే. అలాగే ఆలోచన సామర్థ్యం కూడా తగ్గుతుందట. సరే నిద్ర లేకపోయిన వారిలో ఆలోచన సామ సామర్థ్యం కూడా తగ్గుతుందని చెప్తున్నారు. రెస్ట్ సరిగ్గా లేకపోవడం వల్ల. నిద్రిస్తే రెస్ట్ సమంగా ఉంటుంది. రెస్ట్ లేని వాళ్ళు కొంత ఒత్తిడికి గురవుతారు. అలాగే థర్టీ ఫార్టీ ఇయర్స్ మిడిల్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మెదడుపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. దీనివల్ల అది నివారించాలంటే సరైన నిద్ర, రోజుకి సరైన సరిగా రెస్ట్ తీసుకోవడం, సరైన టైంలో నిద్రించడం చాలా అవసరం. జ్ఞాపక శక్తి కూడా మందగించే అవకాశం ఉంది నిద్ర సరిగా లేకపోతే. మెదడు పనితీరు బాగుండాలంటే కూడా నిద్ర చాలా అవసరం. సరైన నిద్ర లేకపోతే కూడా నెగిటివ్ ప్రభావాలు వస్తూ ఉంటాయి. ఆలోచన శక్తి తగ్గుతూ ఉంటుంది, జ్ఞాపక శక్తి మందగిస్తుంది. ఇలాంటివన్నీ కూడా నిద్ర సరిగా లేకపోవడం వల్ల జరుగుతూ ఉంటాయి. అలాగే అతి నిద్ర కూడా ప్రమాదకరమే. నిద్ర సమ సమయం సమంగా ఉండాలి. అలాగే ఎక్కువ నిద్రించడం కూడా నష్టమే మనకి. అతి నిద్ర వల్ల కూడా సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇది మెదడుతో పాటు శరీరంపై నెగిటివ్ ప్రభావాన్ని చూపుతుంది. అలాగే బద్ధకాన్ని పెంచుతుంది, జ్ఞాపక శక్తిని కూడా తగ్గిస్తుంది. నిద్ర ఎక్కువగా ఉన్న ప్రాబ్లమే, నిద్ర బాగా తక్కువగా ఉన్న ప్రాబ్లమే. కాబట్టి రోజుకి ఎయిట్ అవర్స్ అయితే కంపల్సరీ అందరూ ఎయిట్ అవర్స్ రెస్ట్ తీసుకోవడం, సరిగా నిద్రించడం అనేది అవసరం అని చెప్తున్నారు చాలామంది. అలాగే అందువల్ల రోజుకి సరిపడా నిద్ర మాత్రమే నిద్రించాలి. అలాగే ఎక్కువ అతి నిద్ర మంచిది కాదు, నిద్ర లేకపోవడం కూడా మంచిది కాదు. గమనించండి.